Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని మృత్యుంజయ కుంట శివాలయం చైర్మన్గా పల్లెనేని నాగేశ్వరరావు నాయుడు ఆదివారం మధ్యాహ్నం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మాధవిరెడ్డి, టీడీపీ నేత ఆర్ శ్రీనివాసులు రెడ్డి, పలువురు నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, మిత్రులు హాజరై ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ శివాలయాన్ని నిజంగా అద్భుతంగా తయారు చేయాలి. ఇప్పటికే లేట్ అయింది, సంవత్సరంన్నర, 14-15 నెలలు అయింది. నిధులు లేక నిధుల కోసం తిరిగి తిరిగి ఇప్పుడిప్పుడు శాంక్షన్ అయింది అది. మరి ఈ కమిటీ వాళ్ళు ఉండగా ఈ 2 సంవత్సరాల్లో ఈ టెంపుల్ అద్భుతంగా తయారైతే అంతకు మించిన భగవంతుడి కృప ఇంకోటి రాదు.
కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినారు, చాలా ధన్యవాదాలన్నా. సేమ్ టు సేమ్ ఇక్కడ మృత్యుంజయ కుంట శివాలయంలో ఎలా మేము ఏకాగ్రతతో పనిచేసామో, ఎన్జిఓ కాలనీ మీ యొక్క మసీదు యొక్క స్థలాన్ని కూడా అన్యాక్రాంతమైతే అంతే కట్టడి చేసుకొని అన్న అక్కడ చేసింది కూడా అక్కడ అమ్మినోళ్ళు ఎవరో అయినా కానీ కొన్నోళ్ళు మాత్రం నష్టపోయినా కూడా మా రెడ్డి అన్న కొనుక్కోయింది, ఆ స్థలాన్ని కొనుక్కోయింది. కానీ మేము ఆ స్థలము మసీదు కమిటీదనే నిర్ణయించి వాళ్ళు గోడ కట్టుకోవడానికి కూడా పర్మిషన్ ఇచ్చినాము. నేను వినాయక చవితి రోజు చూశాను, మనకంతా మనం ఎంత సంతోషంగా ఆనందంగా ఈ ఉత్సవాన్ని జరుపుకున్నాము. ఓల్డ్ సిటీలో మన ముస్లిం సోదరులు కూడా పెండాలు తగ్గించి ప్రతి ఒక్క రోజు వచ్చి వాళ్ళు దర్శనం చేసుకొని నిమజ్జనంలో కూడా వాళ్ళు కూడా అంతే పార్టిసిపేట్ చేసి చేసినారనేది మనం కూడా గమనించుకోవాలని చెప్తున్నాను. కాబట్టి ఈ యొక్క స్ఫూర్తితో మనం ముందుకు పోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. Thank you very much.
విధమైన అఫెక్షన్ మీకుంది. దానికి తోడు ఆప్యాయంగా ఆదరించే గుణం మొట్టమొదటి నుంచి మీ మామగారి నుంచి, మీ భర్త, మీ బావగారి దగ్గర నుంచి, మీ కుటుంబ సభ్యులు అందరిలో ఉంది. కాబట్టి అందరికీ కడప, ఉమ్మడి కడప జిల్లాలో అందరికీ కూడా మీరంటే ఒక ప్రత్యేక అభిమానం ఉంది. దయచేసి సభ్యులు తీసేసామమ్మా, తీసేసి చైర్లో చేసామా సన్మానం. ఫోటో వస్తుందా? బాగానే నిలబట్టు. ఓకే. కమిటీ సభ్యులు మరియు చైర్మన్ సరే అమ్మ ఇది బాగా సీనన్న గారు మన నాగేశ్వరన్నకు ఉచిత రీతిన సన్మానం చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి స్వామి వారు దంపతులను ఉద్దేశించి రెండు మాటలు పూజ లేదా
సర్వాభీష్టఫల సర్వత్ర దిగ్విజయోస్తు మనోరథ కాంత్యాఫల సిద్ధిరస్తు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.